Hi friends, welcome to my channel S R local vlogs. ఏం లేదు భయ్యా, బుల్లెట్ బండి మీలో ఎంతమందికి ఇష్టమో ఒకసారి కామెంట్ అయితే పెట్టుకోండి. ఎందుకని అడుగుతానంటే ఈ మధ్యలో బుల్లెట్ బండి వచ్చేసి ఒక ఫ్యాషన్గా మారిపోయింది. అమ్మాయిలకు కూడా ఎవరికైనా అడిగినా కూడా బుల్లెటే ఇష్టం అంటారు. అట్లాంటిది మదనపల్లిలో బుల్లెట్ ఒక బండి అయితే సేలింగ్కి వచ్చింది భయ్యా. సూపర్ కండిషన్ ఉంది. ఇప్పుడు నేను మీకు బండి క్లియర్ కట్గా అయితే చూపిస్తాను, చూసుకోండి. ఇది భయ్యా బండి, షోరూమ్ ట్రాక్ మెయింటైన్ చేసినారు మన వాళ్ళు బండికి. చూసుకున్నట్లయితే ఇది బండి model number classic three fifty. Already zoom చేసి చూపిస్తాను మీకు బండి మొత్తం క్లియర్గా చూసుకోండి. షోరూమ్ మెయింటెనెన్స్ ఉంది, ట్రాక్ సూపర్గా మెయింటైన్ చేసినారు బండికి, ఒక స్క్రాచ్ కూడా లేదు బండికి. And at the same time ఇక్కడ మీటర్ రీడింగ్ కూడా మీకు ఎంత తిరిగిందంటే ఇది ఫార్టీ ఎయిట్ థౌసండ్ మాత్రం తిరిగింది భయ్య బండి. ఓన్లీ ఫార్టీ ఎయిట్ థౌసండ్ తిరిగింది. Two thousand twenty one model చూసుకోవచ్చు మీరు. సూపర్ కండిషన్ భయ్య, నీట్గా మెయింటైన్ చేశారు. సో ఏబిఎస్ ఉంది, sensor vehicle, super condition. Two thousand twenty one సెప్టెంబర్లో రిజిస్టర్ అయ్యింది దీన్ని బండిది. రఫ్లీ ఫార్టీ ఎయిట్ థౌసండ్ కిలోమీటర్స్ తిరిగింది. మీకు మన వాళ్ళు ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ ఎయిటీ చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్ అని కూడా చెప్తున్నారు. మీలో ఎవరికైనా కూడా ఈ బండి ఇంట్రెస్టెడ్ ఉంటే నాకు ఒకసారి అయితే కింద నేను ఫోన్ నెంబర్స్ అయితే ఇస్తాను, వాళ్ళకైతే సంప్రదించండి. స్లైట్లీ నెగోషియబుల్ అంతే. అట్ the same time బండి మాత్రం చాలా నీట్గా మెయింటైన్ చేసినారు, చూస్తున్నారు కదా. అండ్ కలర్ కూడా ఇది మెటాలిక్ గ్రీన్, సూపర్ కలరు. ఇదిగో కలర్ భయా బండిది, ఈ కలర్ భయా బండిది చూసుకోండి భయా. బండి మాత్రం అసలు పేరు పెట్టడానికి ఏం లేదు, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. నేను కూడా ఇప్పుడే చెక్ చేసిన చూసినా అన్నీ బాగున్నాయని చెప్పేసి వీడియో చేయడం జరుగుతుంది. మీలో ఎవరికైనా మదనపల్లి కానీ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఎవరికైనా బుల్లెట్ ఇంట్రెస్టెడ్ ఉంది కొనాలనుకుంటున్నారు అంటే నేను కింద ఇచ్చిన నెంబర్కి అయితే సంప్రదించండి. Price slightly negotiable. Two thousand twenty one model, చాలా తక్కువ తిరిగింది, only forty eight thousand kilometres మాత్రం తిరిగింది. ఓకేనా, బండి కండిషన్ అయితే ఎక్సలెంట్ ఉంది భయ్యా, ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. ఓకే.